మీరు బైబిల్లో చూసినట్లయితే అబీగయీలు అనేటువంటి ఒక స్త్రీ ఉంటుంది. ఆమె భర్త ఏమని పిలుస్తారంటే అతని భర్తకి ఇచ్చినటువంటి బిరుదు నాబాలు అనేటువంటి పేరు. అతని పే అతని పేరుకి ఏం తగిలిస్తారంటే మొరటువాడు అని తగిలిస్తారు. అయితే దావీదు తన యొక్క ఈ నాబాలు అనేటువంటి గొర్రెల మందల్ని కాసినప్పుడు, ప్రొటెక్ట్ చేసినప్పుడు ఈ యొక్క నాబాలు కృతజ్ఞతా బుద్ధి చూపించడు. ఎవరి మీద? దావీదు మీద. కృతజ్ఞతా బుద్ధి చూపించకపోతే దావీదు ఏమనుకుంటాడంటే, ఏ నేను ఎంత హెల్ప్ చేశాను, ఎంత సహాయం చేశాను, వాడి మందలో గొర్రెల మందలో ఆ జంతువుల బారిన పడుకోకుండా, అడవిలో చెదిరిపోకుండా నేను కాపలా కాస్తే నేను అడిగినటువంటి కొద్దిపాటి బహుమానం కూడా ఇవ్వడా వాడు. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది అంటే నాబాలు భార్య అయినటువంటి అబీగయీలుకు తెలుస్తుంది. అయ్యో నా భర్త ఇలా అన్నాడా, నా భర్త ఇలా వ్యతిరేకించాడా ఒక రాజుగారిని అని ఆమె కనుక్కొని ఏం చేస్తుందంటే బయలుదేరి వెళ్ళి ఆ యొక్క దావీదుకు ఆ క్షమాపణలు చెబుతుంది. ఎంత చక్కగా క్షమాపణలు చెప్తుందంటే యుద్ధానికి బయలుదేరి వచ్చేటువంటి ఒక రాజు కూడా ఆమె యొక్క మాటలకి ఆయన సమాధాన పడిపోతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఈ రోజున మన మాటలు ఎలా ఉంటున్నాయి? ఇంట్లో భర్త బయటికి వెళ్తాడో, రోజంతా కష్టపడి వస్తాడో, కష్టపడి ఇంట్లోకి వచ్చే వచ్చినప్పుడు ఏదో ఇసుకులో వస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే వెంటనే ప్రశ్నల వర్షం కురిపిస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఈరోజు, ఏం చేసావు ఈరోజు, తాగొచ్చావా ఈరోజు అని మాట్లాడతారు. అంటే అతని ప్రెజరు లేదా అతని ఒత్తిడి తగ్గకముందే వీళ్ళు ఆ ప్రశ్నలు వేయడంతో భార్య మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ అనురాగాలు ఏమైపోతాయంటే ఆ కఠినంగా మారిపోతాయి. ఆలోచన చేయండి. ఈ రోజున క్రైస్తవ స్త్రీలకు ఉండాల్సినటువంటి లక్షణం పొద్దున్నే లేచి బైబిల్ చదువుకునే విధానంలో ఉదయకాలపు ప్రార్థన అనేది ఉంచబడాలి స్త్రీలలో. లేదా ఒకవేళ బైబిల్ చదవడం వచ్చుంటే చదువుకునేటువంటి తత్వం ఉండాలి. ఉదయాన్నే ఒక అధ్యాయమైన. నీ భర్త ఎక్కడికో పనులకి వెళ్తూ ఉంటాడు, లేదా నీ బిడ్డలు పొద్దున్నే రెడీ అయ్యి ఏ స్కూల్కో ప్రయాణమై వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎంత క్షేమంగా వెళ్ళారో అంత క్షేమంగానే తిరిగి రావాలనేటువంటి శ్రద్ధ నీకు ఉండాలి. లేదా నీ నీ భర్త సంపాదించేది కొద్దిపాటిదే అయ్యొచ్చు, లేదా కొంచెం మీకు సరిపడే ఉండకపోవచ్చు. నా భర్తకి పని ఈ రోజు పని చక్కగా ఉండాలి, నా భర్తకి ఎటువంటి అపాయం కలగకూడదు అనేటువంటి ధ్యాస ప్రార్థన అనేది నీకు ఉండాలి స్త్రీలకు. అటువంటి క్రైస్తవ విశ్వాస స్త్రీలు మనకు అవసరం అండి.